కూకట్పల్లి నియోజకవర్గం అల్లాపూర్ డివిజన్ జనప్రియ నగర్ లో జనప్రియ నగర్ జనరల్ సెక్రెటరీ శ్యామ్ సుందర్ రెడ్డి ఆధ్వర్యంలో గణపతి నవరాత్రోత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. కార్యక్రమాలలో భాగంగా ప్రతిరోజు ఉదయం నుండి గణనాథునికి దీప ధూప నైవేద్యాలతో పాటు ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా జనప్రియ నగర్ జనరల్ సెక్రటరీ శ్యామ్ సుందర్ రెడ్డి మాట్లాడుతూ, మేము పర్యావరణాన్ని దృష్టిలో పెట్టుకుని గత పద్దెనిమిది సంవత్సరాల నుండి ఆరు అడుగుల మట్టి గణపతి విగ్రహాన్ని నిలబెడుతున్నామని తెలియజేశారు. ఈ రోజు పదిహేను వందల మందికి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశామని, ఈ కార్యక్రమానికి మేడ్చల్ జిల్లా మైనార్టీ అధ్యక్షుడు మహమ్మద్ గౌసుద్దీన్ హాజరై గణనాథునికి ప్రత్యేక పూజలు నిర్వహించి అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించి కాలనీ వాసులకు వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేశారన్నారు. ఈ నెల నాలుగో తారీఖున గురువారం ఉట్టి కొట్టడం, లడ్డూ వేలంపాట, తదుపరి గణనాథుని నిమజ్జనం ఉంటుందని శ్యామ్ సుందర్ రెడ్డి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కాలనీవాసులు, కమిటీ సభ్యులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
లంబోదర లంబోదర. హే మట్టితో నిన్ను చేసి చిట్టి మండపమేసి అడవికి పోయి పూలు పండ్లు తెచ్చినవు. పూలమాలేసి పులిహోర నైవేద్యం పెట్టి మొక్కి నీ ముందు గుంజిల్లు తీసినవు.
మట్టితో నిన్ను చేసి చిట్టి మండపమేసి అడవికి పోయి పూలు పండ్లు తెచ్చినం. పూల మాలేసి పులిహోర నైవేద్యం పెట్టి మొక్కి నీ ముందు గుంజిల్లు తీసినం.
దేవాది దేవాది పూజిత అందుకోహారతి.
గజానన గణపతి గజముకుడే.
గం గణ గణ గం గణేశ గం గణ గణ గం.
అల్లాపూర్ డివిజన్ జనప్రియ నగర్లో ఈరోజు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది కాబట్టి ఈ యొక్క అన్నదానానికి విచ్చేసినటువంటి భక్తులకు, తోటి మిత్రులకు అందరికీ కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే దాదాపు పద్దెనిమిది సంవత్సరాల నుంచి మట్టి వినాయకుని పూజిస్తున్నాం కాబట్టి పర్యావరణాన్ని కా పర్యావరణాన్ని కాపాడి మట్టి వినాయకుని పూజిద్దామనే సందర్భంగా ప్రతి సంవత్సరము మేము ఒక లిమిట్గా ఐదు నుండి ఆరు ఆరు అడుగుల వినాయకుడిని, మట్టి వినాయకుడిని గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి పూజించడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి కూడా ప్రతి ఒక్కరూ మద్దతు తెలిపి మాకు అన్ అందుబాటులో ఉండి ఎల్లవేళలా కృషి చేస్తున్నారు. కాబట్టి మా కమిటీ సభ్యులకు కానీ మా బస్తీవాసులకు కానీ కృతజ్ఞత తెలియజేస్తూ ప్రతి సంవత్సరం ఇలాగే ఎన్నో అన్నదానాలు జరుపుకుంటూ అందరము కలిసిమెలిసి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
దాదాపు పదిహేను వందల నుంచి రెండు వందల మంది వరకు ప్రతి సంవత్సరం అన్నదానం జరుగుతుంది. కాబట్టి అదేవిధంగా ఎల్లవేళలా ఇదే విధంగా కొనసాగిస్తామని కూడా తెలియజేస్తున్నాం.
నా పేరు శ్యామ్ సుందర్ రెడ్డి, జేపీ నగర్ బస్తీ జనరల్ సెక్రటరీ, అల్లాపూర్ డివిజన్ జేపీ నగర్లో ఈరోజు మట్టి వినాయకుని దగ్గర అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. పద్దెనిమిది సంవత్సరాల నుండి ఎప్పుడూ అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. ఈ వినాయకుడిని ఎప్పుడూ ఇలాగే పెడుతున్నాం మట్టి వినాయకుడిని. పది వెయ్యి నుండి పదిహేను వందల మందికి అన్నదానం ఎల్ల ఎప్పుడు జరుగుతుంటుంది ప్రతి సంవత్సరం వినాయకునికి. అన్న చీఫ్ గెస్టు మా సఫియా సఫియుద్దీన్ సఫియా గౌసుద్దీన్ గారు వచ్చారు. గౌస్ బై మైనార్టీ అధ్యక్షుడు మహమ్మద్ గౌసుద్దీన్ గారు ఇక్కడికి వచ్చారు అతిథిగా. డైలీ గణ గణనాథునికి అర్చన కార్యక్రమాలు, పూజలు జరుగుతున్నాయి రోజు. రోజు తొమ్మిదో తొమ్మిది రోజులకు గురువారం రోజు నాలుగో తారీఖు లడ్డు పాట, అదే రోజు ఉట్టి కార్యక్రమం జరుగుతున్నది.